హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే చపాతీ ఎగ్ రోల్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు లంచ్ బాక్స్లోకి పెట్టి పంపిస్తే చాలా ఇష్టంగా తింటారండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక బౌల్లోకి పగలకొట్టుకొని 4 గుడ్లు వేసుకోండి మీ క్వాంటిటీ బట్టి. ఈ 4 గుడ్లు 3 చపాతీ ఎగ్ రోల్స్ ప్రిపేర్ అవుతాయండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. విస్కర్ తోటి ఇలా బీట్ చేసుకోండి. మనకి నురగొచ్చేంత వరకు బీట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆమ్లెట్ మనకి ఫ్లఫీగా తయారవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి little bit salt, half tablespoon మిరియాల పొడి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి మిరియాల పొడి ఇందులో వేసుకోవడం వలన. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా లంచ్ బాక్స్లోకైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చండి. ముందుగానే నేను చపాతీలు రోల్ చేసి పెట్టుకున్నాను. కొంచెం గోధుమ పిండి, సాల్ట్, ఆయిల్, వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని 1 అవర్ తర్వాత ఇలా రోల్ చేసి పెట్టుకోండి. సాఫ్ట్గా తయారవుతాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఈ చపాతీ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. కావాలనుకుంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోండి. చపాతీలు సాఫ్ట్గా తయారవుతాయండి. మధ్య మధ్యలో ప్రెస్ చేసుకుంటూ నీట్గా చపాతీలన్నింటినీ అలాగే కాల్చుకొని పక్కకు తీసి పెట్టుకోండి. మనకి అదే ప్యాన్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా గుడ్డు మిశ్రమం, అది 2 గంటలు వేసుకోండి. చపాతీ సైజులోకి ఆమ్లెట్ వేసుకోండి. సెట్ చేసుకుంటూ ఇలా పక్కకి వెళ్ళినప్పుడు నీట్గా సెట్ చేసుకోండి మధ్యలోకి చపాతీ సైజులోకి. స్టవ్ సిమ్లో పెట్టుకొని తడిగా ఉన్నప్పుడు ఈ చపాతీని పైన అంటించుకోండి అండి. ప్రెస్ చేసుకోండి నీట్గా, మనకి కరెక్ట్గా అతుక్కపోతుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఒక నిమిషం తర్వాత ఇంకా తీసేసుకోండి. చక్కగా ఫ్రై అవుతుంది మనకి ఆమ్లెట్ కూడా. చూడండి, స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అండ్ అలాగే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. మీ దగ్గర ఉంటే క్యాబేజీ, క్యాప్సికమ్ అయినా వేసుకోవచ్చండి. ఇందులో కొంచెం సాల్టు అండ్ అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ స్పైసీనెస్ బట్టి అండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో మనకి పచ్చి పచ్చిగా తగులుతుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా నీట్గా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ ఆమ్లెట్ మీద 1 టేబుల్ స్పూన్ టమాటా సాస్ వేసుకొని అప్లై చేసుకోండి. మీ దగ్గర ఉంటే మైనీస్ అయినా వేసుకోవచ్చండి, లేకపోతే ఇలా టమాటా సాస్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యలో ఈ ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ ముక్కలు కూడా పెట్టుకొని నీట్గా రోల్ చేసి పెట్టుకోండి.
బయటికి పోకుండా నీట్గా రోల్ చేసుకొని ఒక టూత్ పిక్ తోటి సెట్ చేసేసుకోండి. మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉన్నా చుట్టేసుకోవచ్చండి. విడిపోకుండా నీట్గా ఉంటుంది మధ్యాహ్నం దాకైనా. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని chapathi egg roll ready. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.